హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి పెసరగారెలు అనమాట. చాలా చాలా టేస్టీ ఉంటాయి, నూనె కూడా అస్సలు పీల్చుకోవు. ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఒక కేజీ పెసలు నానబెట్టిన నేనైతే. 4-5 గంటలు అయితేనే మంచిగా మిక్స్ అవుతాయి అనమాట. తక్కువ టైం పెడతాం అనుకో అంతగానం మిక్స్ కావు, బాగుండవు వడలు. ఒక 4-5 గంటలు నానబెట్టుకొని ఒక జల్లి గిన్నెలకి ఎత్తుకోవాలి. నానిన తర్వాత వాటర్ ఉండొద్దు అనమాట ఎక్కువ. అయితే ఇక కొన్ని కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని వాటర్ ఒక్క చుక్క కూడా వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని గిన్నెలకు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5-6 ఇంచుల అల్లము, ఒక 10-12 పచ్చిమిర్చి, ఒక పిడికెడంతా కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. మళ్ళీ పచ్చి ఉల్లిగడ్డనే కొంచెం లావు ముక్కలు కోసుకొని మిక్సీలో వేసుకోవాలి. అది పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకొని అవి ఉల్లిగడ్డ కచ్చపచ్చ మిక్సీ పట్టాలి. ఉల్లిగడ్డ కనబడాలన్నమాట. మరీ మెత్తగా మిక్సీ పడితే అంత బాగుండదు వడలు, పెసరి గారెలు అనమాట. అవి ఉల్లిగడ్డ అట్లా కనబడాలి. ఫస్ట్ పచ్చిమిర్చి పేస్ట్ మెత్తగా పట్టుకున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. మొత్తం ఒకసారి వేసినాం అనుకో మెత్తగా అయిపోతుంది అనమాట. అంత టేస్ట్ ఉండదు, బాగుండదు. ఫస్ట్ పట్టుకున్న పెసరి పేస్ట్లో ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఈ మొత్తం పెసలు అట్లే ఒక్క చుక్క వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. నూనె పెట్టుకోవాలి ముందే పొయ్యి మీద, బాగా వేడి కావాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి, చిన్న స్పూను వేసుకొని పిండి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది వాటర్ వేయకుండా కలిపినాం కదా, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇలా కొంచెం ఉల్లిగడ్డల వాటర్ ఉంటుంది కదా, ఇక దాంతో సరిపోతుంది అనమాట. ఒక్క చుక్క కూడా వాటర్ వేయొద్దు. వాటర్ వేసినాం అనుకో నూనె ఎక్కువ గుంజు పీల్చుకుంటుంది, వడ కూడా టేస్ట్ అంత ఉండదు అనమాట. మంచిగా బాగా కలిపిన తర్వాత చేయికి నీళ్ళు తడుపుకోవాలి. నూనె బాగా వేడైంది కదా, ఇప్పుడు ఇంకా గారెలు వేసుకోవాలన్నమాట. చేయరాని వాళ్ళు అయితే ఇట్లా చేసుకోవాలి, చేయొచ్చేటోళ్ళు అయితే ఒక చేయితోటే చేసుకోవచ్చు. నేను ఒక ఫస్ట్ అట్లనే చేసిన అనమాట, అది క్లిప్ మిస్ అయింది. చేయరాని వాళ్ళ కోసం ఇది చూపిస్తున్నాను. నీళ్ళ తడి చేయికి రాసుకొని చేయి మీద పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. వేసుకుంటే మంచిగా కాలుతాయి అనమాట. కొంచెం పల్చగానే వేసుకోవాలి, మరీ మందం కూడా వేసుకోవద్దు, లోపల పిండి పిండి ఉంటుంది. మనం పెసరగారెలు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది అన్నట్టు. ఒకటి వేసే వరకు ఒకటి కాలుతూనే ఉంటుంది అనమాట. ఎమ్మటి ఇక మంచిగా రెడ్ కలర్ అంటే గోల్డెన్ కలర్, కొంచెం కలర్ పెసరగారెలు కదా కొంచెం కలర్ ఎక్కువనే కనిపిస్తుంది. మంచిగా కాలిన తర్వాత ఇంకా ఒక్కొక్కటి వేసుకున్నది కాలింది కాలినట్టు తీసేసుకోవాలి. మరీ మొత్తం ఒకటేసారి అంటే ఫస్ట్ వేసింది మాడిపోతుంది అనమాట. అట్లా తీసుకొని మళ్ళీ నెక్స్ట్ కూడా మళ్ళీ అట్లనే రెడ్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చి తీసేసుకోవాలి అన్ని గారెలు. చాలా బాగుంటుంది. నూనె కూడా అస్సలు ఎక్కువ పీల్చుకోవు పెసర గారెలు. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఒక డీప్ ఫ్రై అన్నట్టే కానీ పెసర్లు, అల్లము, పచ్చిమిర్చి కూడా హెల్త్కి మంచిది అనమాట. పచ్చిమిర్చి ఎక్కువ తింటే చాలా మంచిది. కొంతమంది అల్సర్ నొప్పి లేస్తుంది అంటారు కానీ పచ్చిమిర్చి అయితే మంచిది హెల్త్కు. ఎక్కువ పచ్చికారమే తినాలి, తక్కువ ఎండు కారం తినాలన్నమాట. లేకపోతే రెండు బ్యాలెన్స్, కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఎండు కారం వేసినా కానీ బాగుంటుంది కూరలైనా ఏదైనా. చూడండి, నూనె అయితే అస్సలు పీల్చుకోదు. ఎందుకంటే గట్టిగా పడతాం కదా మిక్సీ మనం పిండి, నూనె పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి గారెలు అయితే. వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు, ఏదైనా అనొచ్చు. టేస్ట్ కూడా అసలు సూపర్ టేస్టీగా ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయో. మా పిల్లలు అయితే మంచిగా తిన్నారు. మా పిల్లలు ఏది చేసినా మంచిగా తింటారు. ఈవినింగ్ స్కూల్ నుంచి కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా మా వైష్ణవికి అయితే పండుగ, ఏది చేసినా కానీ మంచిగా తింటుంది అనమాట. అగో చూడండి ఎంత బాగున్నాయి. లోపల అట్లా కనిపిస్తుంది కానీ చిన్న మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే మంచిగా లోపల కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట గారెలు. హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.